Hi friends, Rajalakshmi Textile India Private Limited Hyderabad. ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం 3 పీస్ ఐటమ్ చూపించడానికి పోతున్నా. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి మన దగ్గర 270 రూపీస్ కాంచి స్టార్టింగ్ ఉంటుంది. 2 పీస్ ఐటమ్ ఉంటుంది, 3 పీస్ ఉంటుంది. మొత్తం పార్టీ వేర్ డ్రెస్లు చూపిస్తా ఒక్కొక్కటి. ఇది సింపుల్ మాత్రం చూపిస్తా. దీనిలో ఏదైనా నచ్చితే మనం స్క్రీన్ షాట్ తీసుకోను. ఆన్లైన్ ఆర్డర్ చేయాలనుకుంటే దాని స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, దానిపైన ఏదైనా ఫొటోస్ WhatsApp చేసి స్క్రీన్ షాట్ తీసుకోను, ఫొటోస్ ఆర్డర్ చేయవచ్చు. మీరు ఇంకా వచ్చి చూడాలనుకుంటే వచ్చి కూడా చూసుకోవచ్చు. ఒకసారి చూద్దాం చూడండి. ఓన్లీ ఫోర్ 2 పీస్ ఐటమ్ వచ్చేసి వస్తుంది. 270 రూపీస్ రేట్ ఉంటుంది. 270లో కలర్ షార్ట్ చూస్తే అద్రిపోవాలి, అంత మంచి కలర్ షార్ట్ వచ్చేసి వస్తున్నాయి. ఇదైతే స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తున్నాయి. దీనిలో కలర్ షార్ట్ చూస్తే మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ సూపర్ కలర్ షార్ట్ వచ్చేసి వస్తున్నాయి. డిఫరెంట్ ఐటమ్ చాలా బాగుంటుంది. ఓన్లీ ఫోర్ 270 రూపీస్. దానిలో ఏది నచ్చితే మనం స్క్రీన్ షాట్ తీసుకొని దానిలో ఆన్లైన్ కూడా తెప్పించవచ్చు. దీనిలో డిజైన్ అన్ని ఉన్నాయి, మొత్తం చూపిస్తా ఒక్కొక్కటి చూడండి. ప్యాంట్ స్ట్రేట్ వచ్చేసి వస్తాయి, ఎక్దమ్ సూపర్ ఐటమ్ ఉంటది. మొత్తం తిత్లీ మోడల్ వచ్చేసి వస్తుంది, బాగుంటది ఐటమ్. ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తుంది, లేటెస్ట్ ప్యాటర్న్, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఇదైతే బటర్ఫ్లై డిజైన్ ఉంటది. కలర్ షార్ట్ చూస్తే ఎక్దమ్ మంచి కలర్ షార్ట్ వచ్చేసి వస్తుంది, డిఫరెంట్ కలర్ షార్ట్. ఇట్లా 4 పీస్ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. క్వాలిటీ కూడా ఎక్దమ్ సూపర్ ఉంటది, చాలా బాగుంటుంది. రేట్ మాత్రం ఓన్లీ 270 రూపీస్ రేంజ్ ఉంటుంది. స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తాయి అట్లా, చాలా బాగుంటది. రేట్ చూస్తే అద్రిపోవాలి, అంత మంచి తక్కువ రేట్లో చాలా బాగున్నాయి ఐటమ్ అన్నట్టు. ఎక్దమ్ వెరైటీ వచ్చేసి వస్తున్నాయి. 270 రూపీస్ ఓన్లీ 4 రేట్ ఉంటుంది. 270లో కలర్ చార్ట్ చూస్తే ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. ఎక్దమ్ సూపర్ ప్యాటర్న్ వచ్చేసి వస్తుంది, లేటెస్ట్ ప్యాటర్న్. 270లో నంబర్ 1 పీస్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఫుల్ లెన్స్ వచ్చేసి వస్తున్నాయి అట్లా. పైన కూడా ఎక్దమ్ వర్క్ లో వచ్చేసి ఇస్తారు. 270 రూపీస్ ఓన్లీ 4 రేట్ ఉంటుంది. ఇదైతే థ్రెడ్ కట్టడానికి వస్తాయి. ఇదైతే నైరా కట్ అంటారు దానికి. నైరా కట్ లో వచ్చేసి సైడ్ కట్ వస్తాయి అన్నట్టు, మంచిగా ఉంటుంది. ఎక్దమ్ సూపర్ ఐటమ్ వచ్చేసి వస్తున్నాయి. 270లో ఎక్దమ్ బంపర్ సేల్ అన్నట్టు, ఎక్దమ్ ఫుల్ ప్లస్ సేల్ ఉన్నాయి. ఇది ఎక్దమ్ సూపర్ న్యూ ప్యాటర్న్ వచ్చేసి వస్తుంది. 270లో అన్ని డిజైన్ చూపిస్తున్నా ఒక్కొక్క ప్యాటర్న్, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. దీని కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ నంబర్ 1 న్యూ కలర్ షార్ట్ వచ్చేసి వస్తున్నాయి, డిఫరెంట్ గా చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. వెరైటీకి వచ్చేసి వస్తున్నాయి. దీని కలర్ షార్ట్ చూపిస్తా చూడండి ఎంత బాగున్నాయి. ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తుంది, లేటెస్ట్ కలర్ షార్ట్. 270 రూపీస్ రేంజ్ ఉంటుంది. ప్యాటర్న్ కూడా ఎక్దమ్ 101% సూపర్ ప్యాటర్న్ ఉంటుంది, లేటెస్ట్ ప్యాటర్న్. ఇది ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తుంది, డిఫరెంట్ ఐటమ్, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఇది అయితే స్ట్రేట్ ప్యాంట్ వస్తాయి. ఓన్లీ 4 2 పీస్ ఐటమ్ వచ్చేసి వస్తుంది, డిఫరెంట్ గా. మొత్తం 4 కలర్స్ వస్తాయి. ఇది హార్ట్ డిజైన్ వచ్చేసి వస్తున్నాయి, లేటెస్ట్ గా ఎక్దమ్ హ్యాండ్ వర్క్ తోటి వచ్చేసి వస్తుంది. సింపుల్ సూపర్ ఎక్దమ్ డీసెంట్ ఉంటుంది, చాలా బాగున్నాయి ఐటమ్ మాత్రం. ఎక్దమ్ బంపర్ సేల్ అంటే బంపర్ సేల్ ఉంటుంది. 270 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఓన్లీ 4 270 రూపీస్. వెనక సైడ్ లో తాడు కట్టేది కూడా వస్తాయి ఇట్లా. ఇది వెనక, ఇది పక్క సైడ్ లో అయితే ఇట్లా మోడలింగ్ థ్రెడ్ కూడా ఇస్తారు. ఎక్దమ్ ప్యాటర్న్ సూపర్ ఉంటుంది. ఇది కలర్ షార్ట్ అయితే 4 కలర్స్ ఉంటుంది. 270 రూపీస్ ఓన్లీ 4 రేట్ ఉంటుంది. ఇది ఎక్దమ్ న్యూ ప్యాటర్న్ వచ్చేసి వస్తుంది, చాలా బాగున్నాయి ఐటమ్ మాత్రం. ఇదైతే పక్క సైడ్ లో ఎట్లాంటి థ్రెడ్ కట్టడానికి వస్తుంది మంచిగా.
బాగుంటుంది ఐటమ్ మాత్రం. ఇదైతే ప్యాటర్న్ అట్లా మంచిగా ఇస్తారు, లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇస్తారు. ఇదైతే స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తున్నాయి ఇట్లా, చాలా బాగుంటుంది. దీని కలర్ చార్ట్ వచ్చేసి వస్తున్నాయి అట్లా. 4 కలర్స్ ఉన్నాయి. 4 కలర్స్ కూడా ఎంత బాగున్నాయి అంటే ఎక్దమ్ సూపర్ ఉన్నాయి. మొత్తం 4 4 పీస్ అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి. క్వాలిటీ కూడా 101% సూపర్ ఉంటుంది. 275 రూపీస్ రేంజ్ ఉంటుంది. మొత్తం 4 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. ఇది ఎక్దమ్ న్యూ ప్యాటర్న్ వచ్చేసి వస్తున్నాయి 270 రూపీస్ లా. 270 ప్యాంట్ వస్తాయి, స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తున్నాయి అట్లా. నేను కలర్ చార్ట్ చూస్తే అద్రిపోవాలి, అంత బాగున్నాయి. కలర్ చార్ట్ అయితే ఎక్దమ్ సూపర్ ఉంటుంది, చాలా బాగున్నాయి ఐటమ్ మాత్రం. 4 పీస్ అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి. 270 రూపీస్ ఓన్లీ 4 రేట్ ఉంటుంది. లేటెస్ట్ ప్యాటర్న్ ఓన్లీ 4 రేట్ కూడా చూస్తే అద్రిపోవాలి, అంత బాగున్నాయి. తక్కువ రేట్లో సూపర్ రేట్ ఉంటుంది. 270 రూపీస్ ఓన్లీ 4 రేట్ ఉంటుంది. 4 పీస్ కలర్ చార్ట్ వస్తాయి అట్లా. 4 పీస్ పిస్తా కలర్, బేబీ పింక్ కలర్, ఇంకొకటి అయితే గ్రే కలర్, అట్లా 4 కలర్స్ వస్తాయి. 4 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. క్వాలిటీ కూడా ఎక్దమ్ 101% సూపర్ ఉంటుంది. రేట్ ఓన్లీ ఫర్ 270 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి వస్తున్నాయి ఇట్లాంటి లేటెస్ట్ ప్యాటర్న్ 270లో ఇంకొక ప్యాటర్న్ చూపిస్తున్నా చూడండి, ఎంత బాగున్నాయి అంటే ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తున్నాయి. గ్రే కలర్ అండ్ ఇంకొకటి ఖాకీ కలర్, ఇంకొకటి baby pink colour type, grey colour type వచ్చేసి వస్తున్నాయి. ఎక్దమ్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఇది ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. కోట్ సెట్ అంటారు దానికి. కోట్ సెట్ లో ఎక్దమ్ న్యూ ప్యాటర్న్ వచ్చేసి వస్తున్నాయి ఇప్పుడు. ఎక్దమ్ బంపర్ సేల్ అన్నట్టు చాలా మంచి సేలింగ్ ఉంది, ఎక్దమ్ సూపర్ ఉంటది. ప్లాజో టైప్ వచ్చేసి వస్తున్నాయి ఇట్లా, ఎక్దమ్ సూపర్ ఉంటుంది. లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్ గా. దీనిలో అయితే రేట్ కూడా తక్కువ రేట్లో మంచి ఐటమ్ అన్నట్టు. రేట్ మాత్రం 415 రూపాయలు రేట్ ఉంటుంది. దీనిలో M, L, XL, XXL 4 size వస్తుంది. మొత్తం 4 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. క్వాలిటీ కూడా ఎక్దమ్ హైలైట్ వచ్చేసి వస్తున్నాయి. డిఫరెంట్ ఐటమ్ చాలా బాగున్నాయి. 415 రూపాయలు ఓన్లీ 4 రేట్ ఉంటుంది. న్యూ ప్యాటర్న్ వచ్చేసి వస్తున్నాయి, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తుంది. లేటెస్ట్ ప్యాటర్న్ ఎక్దమ్ న్యూ ప్యాటర్న్ వచ్చేసి వస్తున్నాయి. స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి అట్లా క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఇది M, L, XL, XXL 4 size వస్తాయి అట్లా. 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. మొత్తం అయితే ఇది క్వాలిటీ మాత్రం ఎక్దమ్ నెంబర్ 1 వచ్చేసి వస్తున్నాయి. డిఫరెంట్ ఐటమ్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి వస్తున్నాయి. లేటెస్ట్ ప్యాటర్న్ చాలా బాగుంటాయి. స్టేట్ లో ఇది అయితే చిన్న కట్ ఇస్తారు చిన్నగా. ఇదైతే బటన్ మోడల్ ఇస్తారు కానీ ఓపెన్ ఏం కావు అట్లా. బటన్ మోడల్ టైప్ ఇస్తారు అన్నట్టు మంచిగా ఉంటది. ఇది మొత్తం అన్నిట్లో ప్యాంట్లు అయితే మొత్తం ప్లాజో టైప్ ప్యాంట్ వచ్చేసి వస్తున్నాయి. కోట్ సెట్ లా ఎక్దమ్ నెంబర్ 1 కొత్త మోడల్ వచ్చేసి వస్తున్నాయి. లేటెస్ట్ ప్యాటర్న్ చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం సూపర్ వచ్చేసి వస్తున్నాయి. M, L, XL, XXL size వస్తుంది. 4 పీస్ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. క్వాలిటీ మాత్రం ఎక్దమ్ హైలైట్ ఉంటుంది. కొల్ల నెక్ లో కోట్ సెట్ ఎక్దమ్ నెంబర్ 1 కొత్త మోడల్ వచ్చేసి వస్తున్నాయి. S, M, L, XL, XXL వస్తాయి అట్లా. మొత్తం 4 పీస్ సెట్ తీసుకోవాలి. 415 రూపాయలు దాని రేట్ ఉంటుంది. ఇది కోట్ సెట్ ఉంటుంది, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. కలర్ షార్ట్ మాత్రం A1 ఉంటుంది. ఎక్దమ్ లేటెస్ట్ కలర్ షార్ట్ వచ్చేసి వస్తున్నాయి. డిఫరెంట్ ఐటమ్ చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. మొత్తం 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. M, L, XL, XXL 415 రూపాయలు రేట్. ఇది ఎక్దమ్ కొత్త మోడల్ వచ్చేసి వస్తున్నాయి. లేటెస్ట్ ప్యాటర్న్ చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తుంది. Latest pattern M L XL double XL వస్తాయి అట్లా. 415 రూపాయలు రేట్ ఉంటుంది. ఈ స్టేట్ వచ్చేసి వస్తాయి ఎక్దమ్ సూపర్ ఉంటుంది. హీరా బ్రాండ్ తోటి వచ్చేసి వస్తాయి. నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి వస్తుంది అట్లా. ఇదైతే స్టేట్ ప్యాంట్ వస్తాయి అట్లా మంచిగా ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. లేటెస్ట్ ప్యాటర్న్ చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. దీని దుప్పట్టా కూడా ఎక్దమ్ పెద్ద సైజ్ దుప్పట్టా వచ్చేసి వస్తున్నాయి అట్లా. దుప్పట్టా కూడా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తా, ప్రత్యేక దానిలో ఓపెన్ చేసేది ఉండదు. ఇదైతే ఫస్ట్ దీనిలోనే కలర్స్ డిజైన్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇది ఒక పీస్ మాత్రం అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నా. ప్యాటర్న్ అన్నింటిలో తీసేది ఉండదు. ఏకదమ్ పెద్ద సైజ్ వచ్చేసి వస్తున్నాయి. దుప్పట్టా కూడా మంచిగా ఉంటుంది. ఏకదమ్ వన్ సైడ్ వేసేది వెరైటీకి వచ్చేసి వస్తున్నాయి అట్లా. దీనిలో అయితే M to XXL అట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ ఏదైనా ఇచ్చే ఉండదు. ప్యాటర్న్ కూడా చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. M to XXL వస్తే అట్లా 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. 495 రూపీస్ రేంజ్ ఉంటుంది. మొత్తం 4 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. 495 రూపీస్ ఓన్లీ 48 ఉంటుంది. ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి వస్తున్నాయి ఇట్లాంటి డిఫరెంట్ ప్యాటర్న్, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. దీనిలో ప్యాంటు ఇది చున్నీ వస్తాయి అట్లా. ఇట్లా M to XXL తో bundle to bundle 4 piece set ఉంటుంది. సెట్ వైజ్ తీసుకోవాలి. క్వాలిటీ కూడా ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తున్నాయి. డిఫరెంట్ ఐటమ్ చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. 495 రూపాయలు రేట్ ఉంటుంది దానికి కూడా. ఇది కూడా ప్యాటర్న్ ఇంకొకటి వచ్చేసి వస్తున్నాయి డిఫరెంట్ గా. దీని రేట్ కూడా వస్తాయి 495 రూపీస్ రేంజ్ ఉంటుంది. 4 పీస్ అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి. క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది. ఇది స్టేట్ వచ్చేసి వస్తాయి అట్లా. ఇదైతే దుప్పట్టా వచ్చేసి వస్తాయి, మంచిగా ఉంటుంది ఐటమ్ మాత్రం. ఎక్దమ్ లేటెస్ట్ వచ్చేసి వస్తాయి. Heera brand 495 rupees range ఉంటుంది. అట్లా 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. క్వాలిటీ కూడా ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. 495 రూపీస్ రేంజ్ ఉంటుంది. లేటెస్ట్ ప్యాటర్న్ చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఇదైతే దుప్పట్టా వచ్చేసి వస్తున్నాయి. ఇది స్టేట్ ప్యాంట్ వస్తాయి మంచిగా. ఎక్దమ్ డిఫరెంట్ ఐటమ్ వచ్చేసి వస్తాయి, కొత్త మోడల్ అన్నట్టు. 495 రూపీస్ రేంజ్ ఉంటుంది. 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. 495 రూపీస్ ఓన్లీ 48 ఉంటుంది. ఇదైతే ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తున్నాయి, కొత్త మోడల్ చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. అట్లా 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. క్వాలిటీ కూడా ఎక్దమ్ హైలైట్ వచ్చేసి వస్తాయి. 495 రూపీస్ ఓన్లీ 48. ఇది అయితే ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తుంది, కొత్త మోడల్ చాలా బాగుంటుంది. ప్రింట్ మాత్రం ఎక్దమ్ A1 print వచ్చేసి వస్తాయి. అట్లా గ్రే కలర్ 4 పీస్ అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి. M to XXL quality కూడా చాలా బాగుంటాయి ఐటమ్. 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. 495 రూపీస్ రేంజ్. ఇప్పుడు ప్రింటెడ్ అయితే ఎక్దమ్ A1 ప్రింట్లు ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తే ప్రింట్లు అయితే కొత్త కొత్త ప్రింట్లు ఉన్నాయి. ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తున్నాయి లేటెస్ట్ ప్యాటర్న్ చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఎక్దమ్ సూపర్ ఉంటుంది. M to XXL size వస్తాయి అట్లా 4 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. కొత్త మోడల్ వచ్చేసి వస్తుంది లేటెస్ట్ ప్యాటర్న్ చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఎక్దమ్ కొత్త మోడల్ వచ్చేసి వస్తుంది. అంబ్రెలా గేరు ఇదైతే క్రష్ మోడల్ వచ్చేసి వస్తున్నాయి ఇప్పుడు లేటెస్ట్ గా. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఎక్దమ్ మంచిగా ఉంటుంది.
ప్యాంట్ కూడా స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వెనక సైడ్లో ఎలాస్టిక్ ఇస్తారు అట్లా. ఎక్దమ్ వెరైటీ కూడా బాగుంటుంది ఐటమ్ మాత్రం. స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తున్నాయి అట్లా. దీని దుప్పటా కూడా ఎక్దమ్ హెవీ దుప్పటా వచ్చేసి వస్తుంది, పార్టీ వేర్ దుప్పటా అన్నట్టు. ఎక్దమ్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. M L XL double XL అట్లా 4 పీస్ సెట్ అయితే తీసుకోవాలి. రేట్ మాత్రం దీనికి 1150 రూపాయలు రేట్ అవుతుంది. క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీడ్ క్లాత్ ఇచ్చి అమ్మవచ్చు, అంత బాగుంటుంది. కోట్ సెట్ వచ్చేసి ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వస్తున్నాయి, మంచిగా ఉంటుంది ఐటమ్ మాత్రం. ఎక్దమ్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. న్యూ ప్యాటర్న్ వచ్చేసి వస్తున్నాయి అట్లా లేటెస్ట్ ప్యాటర్న్. కలర్ చార్ట్ మాత్రం చూపిస్తా, ఎంత బాగున్నాయి అంటే సూపర్ ఉంటుంది. దీని రేట్ వచ్చేసి వస్తే 610 రూపీస్ రేంజ్ ఉంటుంది. 610లో ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తున్నాయి, డిఫరెంట్ ఐటమ్. ఇంకో కలర్ చార్ట్ వచ్చేసి వస్తున్నాయి, ఇది 610 రూపీస్ రేంజ్ ఉంటుంది. స్ట్రేట్ వచ్చేసి వస్తున్నాయి, బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఎక్దమ్ కొత్త మోడల్ అన్నట్టు మంచిగా ఉంటుంది.
Third number lead बंद करें।
స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తున్నాయి అట్లా latest pattern. M L XL double XL వస్తాయి అట్లా. 4 4 పీస్ సెట్ అయితే తీసుకోవాలి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తున్నాయి, డిఫరెంట్ ఐటమ్ అన్నట్టు. ఇంకొకటి ప్యాటర్న్ వస్తున్నాయి, ఇది అయితే 610 రూపీస్. వర్టికల్ క్లాత్ వచ్చేసి వస్తున్నాయి, మంచిగా ఉంటుంది. ఎక్దమ్ నెంబర్ 1 క్లాత్ వచ్చేసి వస్తున్నాయి. ఇప్పుడు వర్టికల్ క్లాత్ అయితే ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి లేటెస్ట్గా, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. M to double XL size వస్తాయి, 610 రూపీస్ రేంజ్ ఉంటుంది. 4 piece compulsory 4 4 piece set wise తీసుకోవాలి. ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్.